హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనకి ఇలాగా నార్మల్ బ్లౌజు కాకుండా బోట్ నెక్ బ్లౌజ్ ఇచ్చేసి నార్మల్ బ్లౌజ్ కుట్టమంటే ఎలా కుట్టాలో కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి మనకి ఫుల్ షోల్డర్ ఉన్న బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ ఇచ్చేసి మనకి నార్మల్ బ్లౌజ్ కుట్టమంటే ఎలా కుట్టాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ అయితే లైనింగ్ని తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను. ఇలా సగం కింద ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా లేవు. ఇక్కడ ఎంత బాగా ఆరబెట్టుకున్నా కూడా మనం తీసుకున్న లైనింగ్ క్వాలిటీని బట్టి కూడా మారుతూ ఉంటుంది. అలా అని చెప్పేసి ఈ క్లాత్ అనేవి ఏమీ వేస్ట్ కాదండి. ఉక్సు పట్టి కాజాపట్టికి వాడుకోవచ్చు. నాకైతే కాజాపట్టి వరకు వచ్చేస్తుంది. సో దీనికైతే పక్కన పెట్టేస్తున్నా. అంటే ఉక్సు పట్టి కూడా వాడుకోవచ్చు, కాజాపట్టి కాకపోతే ఉక్సు పట్టి. అయితే ఫస్ట్ మన హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కోసం ఫోర్ ఫోల్డింగ్ పెట్టేశాను. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేస్తున్నానండి. చూడండి, ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. లేదంటే మళ్ళీ మనకి హెచ్చు తగులు వస్తే కరెక్ట్గా రాదు. సో ఇలాగ స్ట్రైట్గా పెట్టేసుకుని ఒక మార్కింగ్ వేసుకుంటున్నాను. కింద మనకి పట్టీ ఉందండి. పట్టీ కోసం ఒక పావించ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. సో ఇలా నీట్గా కట్ చేసేయండి. మనం ఎలాగైతే కటింగ్ చేసుకుంటామో నార్మల్గా అలాగే. తర్వాత వచ్చేసి హైట్ చెక్ చేసుకోండి. హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు స్ట్రైట్గా లైన్ వేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. మనకి బార్డర్ కూడా ఎంత ఉందో చెక్ చేసుకుంటాను. సో కరెక్ట్గానే వచ్చేసింది హ్యాండ్ హైట్కి తగ్గట్టు. తర్వాత వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. మనం ఏ మోడల్ బ్లౌజు మారినా కూడా ఆర్మ్ లూజ్ మాత్రం మారదండి. ఆర్మ్ లూజ్ మారకుండానే ఉంటుందన్నమాట ఏ మోడల్ బ్లౌజ్ కుట్టినా కూడా. అందుకనే మనం ఫస్ట్ వచ్చేసి ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి. పైన కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు నైన్ పాయింట్ వన్ వచ్చిందండి. ఓకేనా, నైన్ పాయింట్ వన్ వచ్చిందనమాట. సో దీనికి ఇది వచ్చేసి మరీ డీప్ నెక్ కాదు, అలా అని చెప్పేసి మరీ పైకి కాదు. నేనైతే నైన్ పాయింట్ వన్కి ఒక వన్ ఇంచ్ యాడ్ చేసి పెట్టుకున్నాను. చెస్ట్ అనేది ఒక మనకి అవగాహన వస్తుందని చెప్పేసి. నైన్ నెంబర్ వస్తే చంక డౌన్ మూడున్నర తీసుకోవాలండి. మూడున్నర తీసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర మార్కింగ్ వేశాను నైన్ ఇంచెస్కి వరకు, నైన్ పాయింట్ వన్ వరకు. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి సిక్స్ పాయింట్ నైన్ వచ్చింది. ఇలా క్రాస్గా లైన్ వేసాను. ఇక్కడ ఒకటి మీద రెండు గీతల వరకు పెట్టుకోండి, ఒకటి పావు పెట్టుకుని కరువు తీసుకోండి. ఎందుకంటే మనకి నైన్ ఇంచెస్ అంటే మనకి ఫార్టీ సైజ్ బ్లౌజ్ అండి, అందుకని చెప్పేసి ఒకటి పావు తీసుకోవాలి. ఇక్కడ లోతు వచ్చేసి హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకోండి, పెద్ద సైజ్ బ్లౌజ్ కదా. కింద చంక డౌన్కి టచ్ అయిపోవాలన్నమాట. అలాగైతేనే ముడతలు అనేవి రావు. ఇలా నీట్గా కట్ చేసుకోండి. నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఏమైనా కట్ చేయండి, మనకి ఇంకా క్లాత్ అనేది యాడ్ అవుతుంది టూ ఇంచెస్ వరకు. ఇప్పుడు టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు తీసేసుకోండి. చంక లోతు అనేది ఈజీగా తీసేసుకోండి ఇలాగా.
అలా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక మార్కింగ్ అనేది వేసేసేయండి. సో ఇప్పుడు అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసుకుని, అందుకంటే ముందు మనం ఇక్కడ లోతు వచ్చింది కదా, అది కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఒక పని అయిపోతుంది. ఇలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఉన్న క్లాత్లోనే బ్యాక్ పార్ట్ అడ్జస్ట్ చేయాలి. ఇక్కడ కూడా ఎడ్జెస్ కరెక్ట్గా ఉండేటట్టు స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వరకు తీసుకోండి. వీళ్ళు హైట్గానే ఉంటారు, హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఇక నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి మనకి చెస్ట్ లూజ్ అనేది ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది కదా, ఆ చెస్ట్ తీసేసుకుందాము. కొంచెం వన్ ఇంచు అటు ఇటు ఎక్కువైనా ఏం ప్రాబ్లం లేదండి. ఎందుకంటే ఇది వచ్చేసి ఎయిట్ పాయింట్ నైన్ అలా ఉంటుందన్నమాట. నెక్ డీప్ అనేది నైన్కి దగ్గరలో ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు. బ్యాక్ పార్ట్ హైట్ తెలుసుకోవాలనుకుంటే మన బ్యాక్ పార్ట్లో డాట్ ఉంటుంది కదా, దానికి తిన్నగా పట్టేసుకుని హైట్ చెక్ చేసుకుని ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే ఈ నెక్ డీప్ ఎంత ఉందో చూసుకుందాము. మామూలుగా అయితే వీళ్ళు డీప్ వద్దని చెప్పారు, అలా అని చెప్పేసి మరీ పైకి కాదు. నేను అది ఒక పాతకు తొమ్మిది వరకు తీసుకుంటున్నాను. నేను తొమ్మిది ఇంచుల వరకు తీసుకోవచ్చండి. వీళ్ళు హైట్ ఉంటారు కాబట్టి ఈ తొమ్మిది ఇంచులు అనేది పెద్ద హైట్ ఏం కాదు. సో నేనైతే ఒక పావు తక్కువ తొమ్మిది అలా వరకు తీసుకున్నాను. సో మనకి నైన్ ఇంచెస్కి వన్ ఇంచ్ యాడ్ చేస్తే చెస్ట్ లూజ్ కదా. అయితే మన ఆర్మ్ లూజ్ చెక్ చేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువ వచ్చినా వదిలేయాలి, ఎందుకంటే ఇది వచ్చేసి మనకి డీప్ నెక్, మరీ డీప్ నెక్ బ్లౌజ్ కాదు కాబట్టి ఒక రెండు ఇంచులు ఎగస్ట్రా తీసేసుకోండి. సో ఇప్పుడైతే అయిపోయిందండి. ఒక బాక్స్ లాగా మార్కింగ్ అయితే వేసేద్దాము. ఎందుకంటే మనకి నార్మల్ బ్లౌజ్ ఇవ్వలేదు కదా ఆది బ్లౌజ్ కింద, అందుకని చెప్పేసి ఇదిగోండి పాతక్కువ తొమ్మిది వరకు తీసుకొచ్చండి. ఎనిమిదిన్నర కన్నా కొంచెం ఎక్కువ ఉంది, నేనైతే పాతకు తొమ్మిది తీసేసుకుంటున్నాను. వీళ్ళతో ఏంటంటే కొంచెం ఎక్కువైన ప్రాబ్లమే తక్కువైన ప్రాబ్లమే, నేను ఆల్రెడీ చెప్పాను. అలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే పక్కా కొలతలతో కట్ చేయాల్సి వచ్చినప్పుడు దేని బ్లౌజ్ దానికి కొలత బ్లౌజ్గా తీసేసుకోవాలి. వాళ్ళు అడిగాను డీప్ నెక్ ఉన్న బ్లౌజులు పంపించమని, బోట్ నెక్కే పంపించారు కావాలని. సో నేనైతే ఒక రెండు పావుకి కన్నా రెండు పావు వేయలేదు, రెండున్నర తీసుకుని ఇక్కడ షోల్డర్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ షోల్డర్ ఎంత ఉందో అంత నేను రెండున్నరకి మార్కింగ్ వేసానండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరున్నర వచ్చింది. యాక్చువల్గా ఆరు పావు వస్తే సరిపోతుంది. అయినా నేను ఒకసారి చెక్ చేసుకుంటాను. చంక డౌన్ ఆరున్నర తీసుకున్నాను. ఇక్కడ ఆరున్నర తీసేసుకుని ఇక్కడ కూడా నేను ఆరున్నర తీసుకున్నాను. మ్యాచ్ కాకపోతే నేను ఒక ఆరు పావు వరకు అయితే తీసుకుంటానండి ఫుల్ షోల్డరు. కొంచెం అడ్జస్ట్మెంట్లు అనేవి జరుగుతాయి అన్నమాట, ఎందుకంటే మన దగ్గర పక్కా కొలత లేదు కదా అందుకుని. ఇక్కడ ఒకటిన్నరకి మార్కింగ్ వేసుకుని కరువు స్కేల్ ఉంటుంది కదా, కరువు స్కేల్ తోటి ఇలాగ క్రాస్గా లైన్ వేసేసేయండి. ఇలాగా ఇలాగా మనకి కరువుల షేప్లో రౌండ్ తీసేసేయండి. షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని నెక్ కింద నుంచి కొలుచుకోవాలి ఎంత వచ్చింది ఏంటనేది. ఇలా నీట్గా కొలిచేసుకుంటే నాకు వచ్చేసి నై తొమ్మిది ఇంచులు రాలేదండి, తొమ్మిది ఇంచుల కన్నా తక్కువే వచ్చింది. కాబట్టి నేను ఏం చేస్తానంటే ఒక ఆరు పావు వరకు అయితే తీసుకుంటాను. ఇక్కడ ఆరు పావు వరకు అయితే తీసుకుంటాను.
ఇక్కడ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వన్ అండ్ హాఫ్కి మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఇప్పుడు కర్వ్ ఇచ్చేసుకుని అటు ఇటు అయినా కూడా వదిలేయాలి ఇంకా, ఎందుకంటే మన దగ్గర కరెక్ట్ మెజర్మెంట్ బ్లౌజ్ లేదు కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఇలా కింద నుంచి చూసుకుంటే నాకు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఇక్కడ నేనైతే మూడు ఇంచులు తీసుకుంటున్నానండి. మూడు ఇంచుల కన్నా కొంచెం తక్కువే తీసుకోవచ్చు. స్క్వేర్ నెక్ ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి బార్డర్ ఏమో వేయమని చెప్పారు, నేనైతే కొంచెం తక్కువే తీసుకుంటాను మూడు ఇంచుల కన్నా. ప్రతిదీ కష్టమేనండి వీళ్ళతోటి, ఎక్కువైతే ఎక్కువైందంటారు, తక్కువైతే తక్కువైందంటారు. తర్వాత వచ్చేసి నడుము లూజ్ అండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. ఓకేనా? ఇక ఇలా పట్టేసుకుని ఇలాగా ముప్పై ఏడు ముప్పై ఆరున్నర వచ్చింది, అంటే తొమ్మిది మీద రెండు గీతలు అంత వచ్చింది. డాట్కి వన్ ఇంచు కప్పితే పది మీద రెండు ఇంచులు. ఇక్కడ ఒక మార్కింగ్ వేద్దాం, ఖర్చు కోసం రెండు ఇంచులు. దీన్ని సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. చూడండి, ఇక్కడ సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు పావు వరకు తీసుకుంటాను. అంతే అయిపోయింది బ్యాక్ పార్ట్ అనేది. ఇక నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇక వచ్చిన టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. సో మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కోసం మనం క్రాస్ కటింగ్ అనేది క్రాస్గా పెట్టేసుకోవాలి. ఇలాగా క్రాస్గా పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ అనేది వేసుకోవాలి. మన బ్యాక్ పార్ట్ ఎలా ఉంది సేమ్ అలాగే మార్కింగ్ అనేది వేసుకోవాలి. సేమ్ యాస్టీజ్గానే మార్కింగ్ ప్రకారం వేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే, ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ పైన ఇది క్రాస్ కటింగ్. ఓకేనా? మనకి ఇది క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గానే వేసుకున్నాము. తర్వాత వచ్చేసి మనకి front part neck, front part deep కూడా చూసుకోవాలి.
ఇలా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. పెట్టేసుకుని నెక్ డీప్ చూసుకోండి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చేసి మనకి బోట్ నెక్ బ్లౌజ్ అనమాట. బోట్ నెక్ బ్లౌజ్కి నెక్ అనేది కొంచెం పైకే ఉంటుంది కాబట్టి మనం నార్మల్గా నెక్కి ఎంత పెట్టుకుంటామో అంతే పెట్టుకోవాలి. నాకు వచ్చేసి ఎంత ఉంది, సెవెన్ ఇంచెస్ దాకా వచ్చింది. నేను మాత్రం ఆరున్నర పాతకు ఏడు అయితే పెట్టుకుంటామండి. పాతకు ఏడు వరకు అయితే పెట్టుకుంటాము. ఏడు ఇంచులు పెడితే మళ్ళీ డీప్ అయిపోతుంది, అందుకుని ఇక్కడ మూడు చోట్ల మార్కింగ్ వేసేసుకోండి. మూడు చోట్ల మార్కింగ్ వేసుకుని బ్యాక్ పార్ట్ ఆధారంగానే మొత్తం కూడా మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది షోల్డర్కి ఎంత ఖర్చు అయితే కావాలో అంత పెట్టేసుకోండి. షోల్డర్స్ కావాల్సిన ఖర్చు పెట్టేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకోండి, సరిపోతుంది. తర్వాత front part height, front part height అనేది పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు కింద ఖర్చుతో కలిపి చూసుకుంటే నాకు ట్వెల్వ్ పాయింట్ సెవెన్ అంటే పాతొక పదమూడు వచ్చింది. సో అదే మార్కింగ్ ఇక్కడ కూడా వేసేసుకోవాలి. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి కింద నుంచి రెండు ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఉక్స్ పట్టి దగ్గర నుంచి రెండున్నరకు ఒక మార్కింగ్ వేయండి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ ఉంది, అదే వన్ ఇంచ్ ఇక్కడ కూడా వేసుకోవాలి. చూడండి ఆది బ్లౌజ్లో కూడా అలాగే ఉంది, ఇంకో వన్ వన్ ఇంచు. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి హైట్ ఈ హాఫ్ ఇంచ్ తీసేస్తే ఎంత వస్తుందో చూసి దాంట్లో సగానికి మార్కింగ్ వేసుకుని పొడుగు ఒక రెండు పావు రెండున్నర తీసుకోవచ్చు. ఈ మెయిన్ డాట్ హైట్ కూడా ఆది బ్లౌజ్ నుంచి తీసేసుకోండి, సరిపోతుంది. ఇలాగా ఇక పొడుగు వచ్చేసి రెండు పావు అయితే తీసుకున్నాను. సో అయిపోయిందండి. తర్వాత ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేయండి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే కట్ చేసానో అలాగా అయిపోయిందండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసేయండి.
ఇంకా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో మార్కింగ్ వేసేయండి. సో ఇప్పుడైతే మనకి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేసుకుందాం, మనకి షేప్ బెల్ట్ అనేది ఎంత వస్తుంది ఏంటనేది. మనకైతే మూడు పావు వరకు వచ్చిందండి నాకైతే, కానీ క్రాస్ ఇస్తాం కదా మనకి వీపు దగ్గర, కాబట్టి మూడు పావు తీసుకుని సరిపోతుంది. అంటే మూడున్నర వచ్చింది, మూడు పావు తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం క్రాస్గా వేస్తాం కదా, స్టిచ్ అనేది సరిపోతుంది అనమాట. అంటే క్రాస్గా కట్ చేసి నడుము దగ్గర బ్యాక్ పార్ట్లో. సో నేనైతే కూర తీయట్లేదు, మళ్ళీ సరిపోదు క్లాత్ అనేది. కూర తీయకుండానే కటింగ్ చేసేస్తున్నాను. ఇలాగా ఒక మూడు పావుకి వేసుకుని పొడుగు వచ్చేసి ఒక పదకొండున్నర వేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి మూడు మూడున్నర దాకా వచ్చిందండి ఉక్సు పట్టి వైపుకి. మూడున్నరకి మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనకి పాతక్కువ మూడు తీసుకున్నాను. నీట్గా కట్ చేసేయండి ఇలాగా చూడండి. తర్వాత వచ్చేసి ఇక చిన్న టక్ ఇచ్చేసుకోండి ఫ్రంట్ పార్ట్ అనేది తెలియడానికి, అంటే ఫ్రంట్ పార్ట్ వైపు వస్తుందని తెలియడానికి షేప్ బెల్ట్ అనేది ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు చూడండి, మీరు అంతా కూడా first one by one original cloth మీద కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేద్దాము. కొంచెం ఎగస్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. కొంచెం ఎగస్ట్రా ఉన్నట్టు కట్ చేసుకుంటే సైడ్కి మనకి పెద్ద పెద్ద అతుకులు పడవు, చిన్న అతుకులే పడతాయి. ఇప్పుడు చూడండి, ఇదన్నీ బొమ్మలు కూడా స్టాండింగ్ పొజిషన్లో ఉండాలి ఉన్నాయండి, అందుకని అవి చూసుకుని జాగ్రత్త కట్ చేసుకోవాలి. మళ్ళీ ఉల్టా అయిందంటే మొత్తం బ్లౌజ్ అంతా మనకి అంటుకుంటుంది. కస్టమర్లను బట్టి ఇలా స్టాండింగ్ పొజిషన్లో ఉండేటట్టు చూసుకోండి. క్రాస్ కటింగ్ కాబట్టి ఫ్రంట్ పార్ట్ క్రాస్లో వేసేసేయండి. ఇలా మొత్తం కూడా క్రాస్గా వేసేసుకోవాలి. మిగిలిన క్లాత్తో షేప్ బెల్ట్ అనేది కుట్టుకుందాం. ఇలాగా చూడండి.
తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇక్కడ బార్డర్ అనేది బ్యాక్ పార్ట్లో వేయమన్నారు కాబట్టి నేను కట్ చేయట్లేదు, అంటే బ్యాక్ పార్ట్ నెక్కకు వేయమన్నారు. సో మిగిలిన క్లాత్లో మనం షేప్ బెల్ట్ అవన్నీ కూడా చూసుకోవాలండి. ఏమైనా క్లాత్లు ఉంటే అవన్నీ కూడా జాయింట్లు వేసుకుని ఇలాగా. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో blousecutting అనేది. ఏ బ్లౌజ్ సైజ్ బ్లౌజ్ ఇచ్చినా ఏ మోడల్ ఇచ్చినా ఇలాగే కట్ చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి.